లేవడానికి
పెట్టుకున్నాడు మా
నంది పెట్టుకున్నాడమ్మా నా రాముడు, నేను తట్టుకోను అంజనమ్మ ఈ బాధకు.
జడల రమేష్ అన్న చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎన్నో పాటలు రాసి ఎన్నో పాటలు పాడి దాదాపు 25, 35 సంవత్సరాలుగా, 25-30 సంవత్సరాలుగా కళా జీవితంలో ఎన్నో పాటలు, ఎంతో ప్రయాణం. patala pallaki వేదిక మీదకి దగాపడ్డ కళాకారుల కోసం మాట పాట అందియవలసిందిగా కోరుతున్నాం. అన్న నాకు అది చాలా ఇష్టమైన పాట, మీకు ఎప్పుడో చెప్పినా కూడా.
patala pallakilo కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి కళాకారులు అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. patala pallakilo ద్వారా మరి తెలంగాణలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి ముఖ్య పాత్ర కళాకారులదే. కాబట్టి ఉద్యమంలో ముందుండి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి కళాకారులందరికీ కూడా మరి లబ్ధి చేకూరాలి, అందరికీ కూడా ఉద్యోగాలు రావాలి. ఈ వేదిక తరపున అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దగబడ్డ కళాకారులందరికీ నా వంతు బాధ్యతగా నేను చేసింది ఏంటంటే, నాకు కూడా ఉద్యోగం వచ్చింది టీఎస్ఎస్లో. కాకపోతే ఒక 1 ఇయర్ తర్వాత నేను రిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే నా ఉద్యోగం ఇంకొక కళాకారునికి అవసరం పడుతుందేమో అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను రిజైన్ చేయడం జరిగింది. అలాగే అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కళాకారులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మూగబోయిన కోటి తమ్ముళ్ళ గలాల పాట పలికించు కవితా జవమ్ము గూర్చి నా కళాలకు గలాలకు బలమునిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ కోటి రతనాల వీణ. మరి నేర్నాల కిషోరన్న చేపట్టినటువంటి ఈ patala pallakilo అందరికీ లబ్ధి చేకూరాలని, ప్రతి కళాకారునికి అంటే అర్హులైన కళాకారులకు అందరికీ, అంటే చాలామందికి ఒక 550 మందికి వచ్చింది, కానీ ఇంకా దాదాపుగా నాకు తెలిసి ఇంకా 1000-2000 మంది కూడా కళాకారులు తెలంగాణలో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ అంటేనే కళాకారులకు ఒక పుట్టినిల్లు. వాస్తవంగా ఇక్కడ నుంచే ఉద్యమాలు స్టార్ట్ అయినాయి, మనకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. అయితే మరి ఆట విడుపుగా కొంచెం తెలంగాణ పాట ఎట్లుంటుంది, జానపదం ఎట్లుంటుంది, ఆనాటి janapadalu, ఆనాటి ఉద్యమ గీతాలు, సామాజిక గీతాలతోటే తెలంగాణ వచ్చింది. తెలంగాణ పాట అంటే ఎంత కమ్మగా ఉంటుందంటే, సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, ఆ కళ్ళు దూకళ్ళు నేను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే ఓ పిల్ల, ఆ కళ్ళు దూకళ్ళు నేను కోరి వచ్చిన కాపీ జొన్నలు గాయవే. చూడు ఎంత కమ్మగా ఉంటుందంటే, ఆ పిల్లగాడు ఏమంటుండు, సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా జర్ర సాయిగా పోయమంటే పిల్ల ఏమంటారు చూసినావా, సంస్కృతి సాంప్రదాయం తెలిసిన పిల్ల మన తెలంగాణ పిల్ల. ఏలు పట్టిన వాడివా ఓ పిల్లగా పోలు తిరిగిన వాడివా, ఏలు పట్టిన వాడివా ఓ పిల్లగా పోలు తిరిగిన వాడివా, పాలు వెరుగు దాగి పట్టే మంచం మీద పావాలించిన వాడివా ఓ పిల్లగా, పాలు వెరుగు దాగి పట్టే మంచం మీద పావాలించిన వాడివా. అయ్యో ఇంత కమ్మగా ఉంటుంది పాట, తెలంగాణ పాట అంటే. అయితే ఈరోజు సినిమా పాటలను కూడా బీట్ చేస్తున్నటువంటి మన తెలంగాణ పాటలు, మన సంస్కృతి, మన పల్లె పాటలు. సినిమా పాట ఎట్లుంటుంది అందరికీ తెలుసు, తెలుసు కదా సినిమా పాట అంటే. అయితే అప్పట్లో ఒక పాట వచ్చింది, ఇన్నాళ్ళకు గుర్తొచ్చానా వాన వాన వాన, ఇన్నాళ్ళకు దాక్కుంటావే పైన, నేనొస్తానంటే నేనొద్దంటానా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా. అయితే ఆ సినిమా పాట ఎట్లుందంటే, ఓన్లీ ఆమెనే బయటకు వచ్చి పాపం వాన రా రా జర నన్ను నడిపో అన్నట్టుంటే, అప్పుడు ఆ కాలంలో మా సిరిసిల్లల 12 ఏళ్ళు నీళ్ళ సుక్క లేక వాగు ఎండిపోతే అసలు ఏం పాట వచ్చింది తెలుసా? అప్పుడు జయరాజన్న రాసిండు పాట. ఆ పాటతోటే వాన వచ్చింది కావచ్చు అని నేను అనుకున్నా. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ. వేలాది వేదికల మీద ఈ పాట పాడుకుంటే వాస్తవంగా 12 ఏళ్ళ తర్వాత అప్పుడు వానలు కురిసినాయి, మా సిరిసిల్లలో జల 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 నీళ్లు వారినాయి. అంటే ఆ మన పల్లె పాటకు, మన జానపద పాటకు, ఆ వానమ్మ పాటకు ఆ వర్షం దేవుడు మరి కురిపించడం జరిగింది. అంటే ఇటువంటి పాటల ద్వారా సినిమా పాటలు కూడా కొన్ని బాగుంటాయి. ఎందుకంటే సినారే ఎవరో కాదు, వేములవాడ దగ్గర హనుమాజిపేట, చాలా మరి మన రాష్ట్రం, దేశం, ప్రపంచ చరిత్ర కలిగిన వాడు. ఆ సార్ రాసిన పాట నన్ను దోచుకుందువటే నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. అంటే ఇంత చక్కటి పాటలు వస్తున్నాయి వెనకట సినిమా పాటలు. ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే నిన్నే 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 రాయే రాయే ఇనవా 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 ఏందే నీ గొడవ, ఓ నిన్నే నిన్నే ఓ నిన్నే నిన్నే. ఏం లేదు, బొచ్చంతా గుద్దుకోవాలి, నెత్తి ఊరంతా విక్కోవాలి, ఇట్లా అంటే ఈ రకంగా పాటలు ఉంటాయి. అయితే సరే, ఈ సందర్భంగా నాకు టైం వచ్చింది కాబట్టి ఆ జోక్ చెప్తాను. చాలామంది ఆ బాత్రూమ్ జోక్ చెప్పమని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఆ రోజు ఏమైందంటే, నేను ఆకాశ పండుగ వచ్చింది, ఇక జర గ్యారప్పాలు జర ఎక్కువ తినుడైంది. నేను గ్యారప్పాలు తిరిగిన తర్వాత ఇక మా ఇంట్లో ఏమన్నారు, సినిమా పోదాంపా అంటే, అయితే సినిమాకు పోయిన తర్వాత ఇక నాకు మధ్యలో సినిమా మధ్యలో ఇంత ఇది స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అయిన తర్వాత ఇక పోయినా ఆల్రెడీ వాష్రూమ్ అని ఉంటుంది చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ లోపల ఒక ఆయనే ఉన్నాడు. నేను బయట నిలబడ్డా, మనిషి వస్తాడని చెప్పేసి. ఒక 10 నిమిషాలే మనిషి రాలే. ఒక పావు గంట అయింది, అర్ధ గంట అయింది, గంట అయింది, మనిషి వస్తలేడు. ఇక నాకేమో డోరు కొట్ట బుద్ధి కాదు, పిలువ బుద్ధి కాదు. ఇక నేను ఎట్లయితే గాయకుని జర్ర ఒక పాట పాడతా, అర్థం చేసుకొని మనిషి బయటకు వస్తాడని చెప్పేసి పాట అందుకున్నా. రావోయి చందమామ నా వింతగాథ వినుమా, రావోయి చందమామ నా వింతగాథ వినుమా, రావోయి చందమామ. అయితే లోపలున్న ఆయన కూడా గాయకుడే. అయితే లోపలున్న ఆయన కూడా గాయకుడే. ఆయన ఎవరు కాదు, ఆకునూరు దేవయ్య. ఎక్కడ పోయిండు? అయితే ఆయన పాడుతున్న లోపల నుంచి, ఆగబోయి భారతీయుడా, కాస్త ఆగబోయి భారతీయుడా, ఆగబోయి భారతీయుడా. అయితే బయట నేను గంట సేపు ఆయన నిలుసుని, ఎట్లుంటది పరిస్థితి అందరికీ తెలుసు. ఇక నేను అందుకున్న పాట, ఆగదు ఆగదు ఆపితే ఆగదు, ఆగదు ఏ నిమిషము నా కోసము, అది ఆపితే ఆగదు ఏ నిమిషము. ఇక లోపల ఆకునుదేమో నిమ్మలంగా కూర్చుంటే ఎందుకు ఆగదురా, ఆపుకుంటే అన్నీ ఆగుతాయి. మనిషికి పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి, ఆపుకుంటే ఆగుతాయని చెప్పేసి ఆయన అందుకున్నాడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. అయ్యా కృషి ఉంటే ఋషులవుతారు నిజమే, కానీ ఇది ఆ ఋషికి కూడా సాధ్యం కాదు. అది బయట నా పరిస్థితి గంట సేపే నా పరిస్థితి. రగులుతుంది మొగిలి పొద గుస్ గుస్ ఉంది కన్నయ్యద నాగినిలా వస్తున్నా నాగస్వరమూదిస్తా కాటేస్తారో వాటేస్తారో. ఒకట జరిగింది నా పరిస్థితి. ఇంకా లాస్ట్ తర్వాత ఏమైంది, ఇది అందరికీ అంటే అనుభవమే, దాదాపుగా ఎక్కడ పోయినా ప్రతి కళాకారునికి అందరికీ అనుభవం కాబట్టి ఆ చిన్న పాట తయారైంది. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి నేర్నాల కిషోర్ అన్నకు, అలాగే పాటల పల్లకిలో కార్యక్రమానికి నన్ను పిలిపించినటువంటి అందరికీ కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చిన కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దగాపడ్డ కళాకారులందరికీ కూడా మరి ఉద్యోగాలు రావాలని చెప్పేసి ముఖ్యంగా మనస్ఫూర్తిగా నా తరపున కూడా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you అన్న.
అన్న రమేష్ అన్న, హైదరాబాద్ నుండి karimnagar విచ్చేసి patala pallaki వేదిక మీద ఈ మిగిలిపోయిన కళాకారులందరికీ కూడా ఉద్యోగాలు కావాలని చెప్పి మీ వాయిస్ వినిపించినందుకు, మాకు అందరికీ అండగా నిలిచినందుకు మీకు patala pallaki వేదిక నుంచి కళాకారులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న. కళాభివందనాలు తెలియజేస్తున్నాను అన్న. Thank you, thank you so much.